హాయ్ నమస్తే, welcome back to Ramya recipes. ఈరోజు నేను పల్లీలతో పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్లా పెట్టడానికి కూడా యూజ్ అవుతాయి. ఈవినింగ్ టైంలో కూడా స్నాక్స్లా తినచ్చు. ఇంకెందుకు లేటు, పల్లీ పకోడీ రెడీ చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు పల్లీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బియ్యం పిండి 3/4 కప్పు వేసుకోవాలి, రైస్ ఫ్లోర్ అండి. తర్వాత శనగపిండి 3/4 కప్పు వేసుకోవాలి. అలాగే గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలా కలపాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ గట్టి పకోడీకి కలుపుకునే విధంగా కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కలుపుకోవాలి. పక్కన స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పకోడీలని వేసుకోవాలి. పల్లి పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. బయట కొనే టేస్టే వస్తుంది. ఇంట్లో కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పకోడీల్ని వేయగానే గరిటె పెట్టేయకండి. 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు కొంచెం క్రిస్పీ అవుతాయి. అప్పుడు గరిటెతో కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పకోడీల్ని వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే పకోడీల్ని మొత్తాన్ని వేసుకోవాలి.
నార్మల్గా మనం శనగపిండితో పకోడీలని వేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ పల్లీలతో పకోడీలు వేస్తే తినని వాళ్ళు ఎవరు ఉండరండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్లా తీసుకొని తినచ్చు. పిల్లలకు కూడా స్కూల్కి పెట్టచ్చు. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి చాలా క్రిస్పీగా తయారవుతాయి. ఇలాగే పకోడీలు మొత్తాన్ని వేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి. నేను చివరిలో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. కరివేపాకు మధ్య మధ్యలో తగులుతూ తింటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతేనండి, పల్లి పకోడీలు రెడీ అయిపోయినాయి. ఈ పకోడీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి ఎందుకు కొనడం. ఇలా పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ కావాలంటే ఈ విధంగా చేసి పెట్టండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో ఒకసారి కామెంట్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని కొత్త కొత్త వీడియోస్ పోస్ట్ చేయగలుగుతాను. నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ పెట్టాలని కోరిక ఇప్పటికే అయ్యింది. నాకు డిఫరెంట్ డిఫరెంట్ వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. అలాగే చాలా ఇంట్రెస్ట్ కూడా. కొత్త కొత్త వంటలు చేసి మనం ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయగలిగితే, వాళ్ళు నచ్చింది అని చెప్తే మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అసలు ఆ తృప్తే వేరు. ఇంతేనండి నేను మీకు చెప్పగలిగేది. మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని కొత్త కొత్త వీడియోస్ చేయగలుగుతాను. అలాగే నాకు కూడా ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా పెరుగుతుంది.
ఇంతేనండి, పల్లి పకోడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.